తిరుపతి జిల్లా ఓజిలి మండలంలోని ఆర్మేనుపాడు సచివాలయ పరిధిలో జరిగిన జగనన్న సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకి జెడ్పీటీసీ గుంటమడుగు రవీంద్రరాజు ఘనంగా స్వాగతం పలికారు. అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు పొందుటకు అవసరమైన ధృవీకరణ పత్రాలను ప్రజా ప్రతినిధులు పాదర్తి హరినాథరెడ్డి, ముమ్మడి సుబ్బారావు యాదవ్, ఉచ్చూరు హరినాథరెడ్డి, ఉప సర్పంచ్ సుకుమార్ రాజు కలిసి ఎమ్మెల్యే సంజీవయ్య అందజేశారు. కరోనా కాలంలో సేవ చేసిన వాలంటీర్లపై జనసేన అధినేత అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని ఎమ్మెల్యే కిలివేటి మండిపడ్డారు. ప్రజలు విపత్తులలో ఉంటే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన అధినేత పవన్ దాంకున్నారని ఎమ్మెల్యే హేళన చేశారు.
ముఖ్యమంత్రి అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక సువర్ణ అధ్యాయం సుపరిపాలన జరుగుతా ఉంది రాష్ట్రంలో. ప్రతి పేదవాడికి మేలు జరుగుతా ఉంది, ప్రతి పేదవాడికి మేలు జరుగుతా ఉంది. ఈ సుపరిపాలనలో మరో అధ్యాయం ఈ సురక్ష కార్యక్రమం ద్వారా మరి ఏదైతే సాంకేతిక లోపాల వల్ల ఏదైతే డాక్యుమెంట్ సరిలేక ఈ సంక్షేమ కార్యక్రమం అందించలేకపోతున్నామో వాటిని ఈ సురక్ష కార్యక్రమం ద్వారా మరి ఫుల్ఫిల్ చేసి వారికి రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమం అన్నింటికీ ఇచ్చేదానికి ఎలాంటి ఆటంకం లేకుండా చేసే కార్యక్రమం ఇది వచ్చిన తర్వాత మీ అర్హతను బట్టి వాటిని వినియోగించుకొని మీకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని తీసుకోవచ్చు, ఇవ్వచ్చనే ఉద్దేశంతో మరి జగనన్న ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. మంచి కార్యక్రమం జరుగుతా ఉంటే ఒక ఆయన మాట్లాడతాడు, వాలంటీర్ల వల్ల ఏదో పేదవాళ్ళు అంతా డేటా కలెక్ట్ చేసి ఎవరికో ఇచ్చేస్తున్నారు, వారి ద్వారా ఈ వాలంటీర్స్, మహిళా వాలంటీర్స్, ముఖ్యంగా మహిళా వాలంటీర్స్ని ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతున్నారు. అంటే ఆడవాళ్ళని రవాణా చేస్తున్నారు బాంబేకో ఇంకో దగ్గరకు ఇంకో దగ్గరకు. ఎంత దుర్మార్గమైన మాట చూడండి. ఆలోచన చేయాలి మహిళలు ముఖ్యంగా. జగనన్నకి మహిళలు అంటే అంత గౌరవం, మహిళలు అంటే గొప్ప గౌరవం జగనన్నకి. నా ఆడపడుచు అంటారు ఆయన. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి దుర్మార్గమైన మాటలు, సిగ్గులేని మాటలు, సంస్కారం లేని మాటలు. మరి వాలంటీర్లు ఎవరున్నారు? ఈ ఊళ్ళో వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లు ఇంటింటి టైంలో మరి లోకేష్ బాబు కావచ్చు, అంటే పప్పు బాబు, పవన్ కళ్యాణ్ అంటే ఇంకా మొన్నే పేరు పెట్టారు ఆయనకి, పవర్ స్టార్ కాదు డ్రైనేజ్ స్టార్ ఆయన కావచ్చు. ఎక్కడున్నారు వీళ్ళంతా కూడా ప్రాణాలకు భయపడి దాక్కున్నారు హైదరాబాద్ లో ఫామ్ హౌస్లోనో, అంటే ఎక్కడ వీళ్ళు రాకూడదని గాలి దోస్తుల ప్రాంతాల్లో ఆడిపోయి దాక్కున్నారు అంట. మరి వాలంటీర్లు ఏం చేశారు? ప్రతి ఇంటికి వెళ్ళారు. ఎక్కడైనా ఒక ఇంటికి ఏదైనా పాజిటివ్ వస్తే వాళ్ళు దూరం జరగలేదు, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టారు, వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టారు. గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే వస్తున్నారు వీళ్ళంతా పగటి వేషకాలు వేసుకొని కళ్ళబొల్లి మాటలు చెప్పేదానికి.
మోసపోతు మాటలు చెప్పేదానికి ఎన్నికలు వేలాడుతా ఉంది. ఎన్నికలు వేలొస్తే అబద్ధాలు చెప్పి ఏ గడ్డినైనా అధికారంలోకి వచ్చేదానికి, మోసం చేసైనా అధికారంలోకి వచ్చేదానికి, ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాటన్నిటిని మీరు తిప్పికొట్టాలి.
రాష్ట్ర